హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈ రోజు మరొక కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూసే ముందుగా మన దగ్గర Clothing తీసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇలానే ఎప్పుడు మీ సపోర్ట్ మన Ramanalayas ఉండాలి. అండ్ మన దగ్గర no cash on delivery, no returns, no exchange అండి. సో ఎవరు ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన ఇచ్చున్నా కదా, ఆ నెంబర్కి ఫార్వర్డ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం క్లియర్గా వీడియో తీసి పంపిస్తే తప్పకుండా యాక్సెప్ట్ చేస్తామండి. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న కలెక్షన్ వన్ బై వన్ అయితే చూపించేస్తాను, అన్నీ కూడా ప్యూర్ కాటన్స్లో. ఈరోజు మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్లో three piece set pure cotton. మనకి సిక్స్టీ సిక్స్టీ జైపూర్ కాటన్ అంటాం కదా, అందులోనే వస్తుంది. సో ఈ త్రీ పీస్ సెట్ చూస్తే మీరు ఫుల్లీ బ్లాక్ పైన వైట్ కలర్ ప్రింట్ అనేది ఇచ్చారు, చూసారా? అండ్ ఈ కుర్తీ చూస్తే మీకు ఫ్రిల్డ్ కుర్తీ అండి. ఇక్కడంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి వచ్చాయి. అండ్ ఇక్కడ బటన్స్ వచ్చాయి, రౌండ్ నెక్ ప్రొవైడ్ చేశారు. మీకు చూడడానికి ఏమో అనార్కలిలా ఉంది కానీ బట్ ఈ టాప్ వచ్చేసి సైడ్ కట్ అండి. సైడ్ కట్ లో మనకి ఈ ఫ్రిల్డ్ కుర్తీ అనేది వచ్చింది. అండ్ స్లీవ్ వచ్చేసి ప్లెయిన్ గా త్రీ బై ఫోర్ స్లీవ్ వచ్చింది. అండ్ మీకు ప్యాంట్ చూసినా కూడా ప్లెయిన్ గా బ్లాక్ కలర్ లోనే ప్రొవైడ్ చేశారు, ఇదిగోండి. అండ్ ఈ డ్రెస్ దుపట్టా చూస్తే ప్యూర్ మల్ కాటన్ లో వస్తుంది. ఇది కూడా బ్లాక్ కలర్ పైన వైట్ కలర్ ప్రింట్ అనేది వస్తుందండి. బార్డర్స్ అంతా కూడా మంచిగా ఎలివేట్ చేశారు. ఈ డ్రెస్ కి దుపట్టా టూ సైడ్స్ నెక్ కి వేసుకుంటే మంచి లుక్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఓవరాల్ గా డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఇందులో ఎల్ అండి. ఎల్ నుంచి మన దగ్గర ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాను. ఇక మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ పైన ఇందాక బ్లాక్ చూసారు కదా, అదే విధంగా వైట్ కలర్ లో ప్రింట్ అనేది వస్తుంది. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ అన్నమాట. కుర్తీ చూస్తే మీకు ఫ్రిల్డ్ కుర్తీ వస్తుంది అండ్ బటన్స్ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా సైడ్ కట్టేనండి. అండ్ దీని స్లీవ్ చూస్తే మీరు త్రీ బై ఫోర్ స్లీవ్ వస్తుంది. ప్యాంట్ కూడా సేమ్ గ్రీన్ కలర్ లో వస్తుంది. అండ్ దుపట్టా ప్యూర్ మల్ కాటన్ లో మీకు వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ తో అనేది వస్తుంది గ్రీన్ కలర్ పైన. సో ఓవరాల్ గా డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి. ఈ డ్రెస్ లో కూడా ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. బట్ ఇటువంటి డ్రెస్సెస్ అనేటివి ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. సో మీ సైజ్ కన్నా ఒకటి ఎక్కువ తీసుకోండి, బాగుంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి eleven ninety nine free delivery అండి. చాలా తక్కువగా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తున్నాయి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ లైట్ లిలాక్ కలర్ అండి. మీరు చూస్తే త్రీ పీస్ సెట్ మొత్తం కూడా ఒకటే కలర్ లో ఉంటుంది. టాప్ చూస్తే సైడ్ కట్ టాప్ వస్తుంది. టాప్ పైన కాంట్రాస్ట్ గా వైట్ కలర్ లో ప్రింట్ అనేది ఇచ్చారు ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తో. అండ్ కుర్తీ మొత్తం కూడా ఫ్రిల్డ్ కుర్తీ అండి. బటన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. రౌండ్ నెక్తో వస్తుంది. స్లీవ్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్. మనకి ప్యాంట్ కూడా సేమ్ కలర్లోనే వస్తుంది. అండ్ దీని దుపట్టా చూస్తే మీరు ప్యూర్ మల్ కాటన్లో వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చి బార్డర్స్ ఎలివేట్ చేశారు. ఇందాక మనం చూసాం కదా, అదే సెట్ టైప్లోనే ఉంటాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి eleven ninety nine rupees, free delivery అండి. ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి, బాగుంటుంది. ఇక మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పింక్ షేడ్ అండి. పింక్కి బ్రిక్ రెడ్కి మధ్యలో ఉంటుందన్నమాట. ఓవరాల్ త్రీ పీస్ సెట్ మొత్తం కూడా ఒకటే షేడ్లో ఉంటుంది. అండ్ మీకు కాంట్రాస్ట్గా వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేస్తారు కుర్తీ పైన. టాప్ చూస్తే ఫ్రిల్డ్ కుర్తీ వస్తుంది రౌండ్ నెక్తో. ఇక్కడ కూడా బటన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు స్లీవ్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్ అనమాట. ప్యాంట్ కూడా సేమ్ కలర్లోనే వస్తుంది. అండ్ దీని దుపట్టా ఇదిగోండి, ప్యూర్ మల్ కాటన్లో కాంట్రాస్ట్ వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్తో అయితే వస్తుంది. ఇది లైట్ పింక్ షేడ్ లా అనిపిస్తుంది అనమాట. సో దీని కాస్ట్ కూడా eleven ninety nine rupees, free delivery అండి. ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి, బాగుంటుంది ఈ డ్రెస్లో. అండ్ ఇందులో ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయండి లిమిటెడ్ స్టాక్లో, అవి కూడా ఒక్కసారి చూపించేస్తాను. ఓవరాల్ త్రీ పీస్ సెట్ మొత్తం కూడా మరూన్ కలర్లోనే వస్తుందండి. ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ మరూన్ కలర్లో వస్తుంది. అండ్ దీని దుపట్టా చూస్తే మీరు మరూన్ కలర్లోని క్రీమీ వైట్ పైన ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది చూడండి. కాంట్రాస్ట్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో మన దగ్గర ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ బుక్ చేసుకోవచ్చు. సేమ్ ప్యాటర్న్లో మరొక కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. మనకి ఈ పీస్ వచ్చేసి ఎల్ మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ టాప్ చూస్తే మీరు కాంట్రాస్ట్ వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చెమ్కీ వర్క్ కూడా వచ్చింది. అండ్ పైనంతా కూడా ఫ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ త్రీ పీస్ సెట్ అంతా కూడా బ్లూ కలర్లోనే ఉంటుందండి. అండ్ దీని దుపట్టా చూస్తే మీరు ఇలా వస్తుంది, బ్లూ పైన వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్. ఇది వచ్చేసి సైడ్ కట్ అయితే రాదండి మీకు, అనార్కలి టైప్లోనే వస్తుంది. అంటే ఏ లైన్ కుర్తీ అన్నమాట ఇది. సో ఇదండి, ఇందాక చూసిన సెట్స్తో కంపేర్ చేస్తే కొంచెం లాంగ్ అనిపిస్తుంది కుర్తీ అనేది, బట్ ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఎల్ సైజ్ అయితే అవైలబుల్గా ఉందండి ఇందులో. ఇప్పుడు చూసిన బ్లూ కలర్ కానీ ఇందాక చూసిన మరూన్ కలర్ రెండు కూడా లెవెన్ నైంటీ నైన్ రూపీసేనండి. అన్నీ కూడా ఒకటే కాస్ట్ అన్నమాట. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ఒకటే వెరైటీస్ కదా. ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ మన Ramanalayas యూట్యూబ్లోనే కాదు, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉందండి. Do follow Ramanalayas. మన రమణాలయాస్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మేము వీడియో పెట్టగానే స్టాక్ అవైలబిలిటీ మీకు తెలుస్తుంది, వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. సో మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత ఫ్రమ్ Ramanalayas.